హాయ్ అండి. రాజకీయాల్లో కొంతమంది చాలా విస్తారమైన పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటూ ఉంటారు. ఎందుకు అంటే అది ప్రజాసేవ చేసి కాదు, కాంట్రవర్సీస్ వివాదాల్లో చిక్కుకుని వివాదాలు చేసి పనిగట్టుకుని వివాదాలు చేసి మరి వాళ్ళు ఫేమస్ అవుతారు, ఇన్ఫేమస్ అవుతారని చెప్పచ్చు. లేకపోతే వాళ్ళు నోటోరియస్గా అవబడతారనమాట. అంటే చెడ్డ పేరు తె తెచ్చుకుంటారనమాట. వాళ్ళల్లో మనకు తెలిసిన, మనకి బాగా కనిపించే, మనకి బాగా వినిపించే పాత నాయకుడు ఎవరన్నా ఉన్నాడంటే రాజనారాయణ. ప్రతిదానికి ఆయన ఉల్లెత్తులాగా ఎగిరిపడుతూ ఉండేవాడు అనమాట. ఇందిరాగాంధీ మీద పోటీ చేస్తాను, ఇందిరాగాంధీ మన చంద్రబాబు గారు కూడా మధ్య అప్పుడు అన్నారు కదా, ఎన్టీ రామారావుతో పోటీ చేస్తాను ఇందిరాగాంధీ కనుక ఆవిడ పర్మిషన్ ఇస్తే అన్న. అట్లాగూ రాజనారాయణ గారు కూడాను రాజనారాయణ కూడాను ఇందిరాగాంధీతో పోటీ చేశాడు, ఓడిపోయాడు అఫ్ కోర్స్. కానివ్వండి కానివ్వండి ఆయన పేరు చాలా చాలా కాలం వినిపించింది ఆ రోజుల్లో. అయితే ఇట్లాగే ఇప్పుడు సమకాలీన రాజకీయాలలో ఇప్పుడు కాంటెంపరరీ పాలిటిక్స్లో ఎవరు అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి. అబ్బో, ఈయన పదిహేను సంవత్సరాలుగా పదిహేను సంవత్సరాల పైనే పైన బహుశాను రాజశేఖర్ రెడ్డి గారి టైం నుంచి ఉన్నట్టున్నాడు ఈయన. ఎప్పుడు ఏది ఏమైనప్పటికీ రాజశేఖర్ రెడ్డి గారు పోయిన తర్వాత ఆయన అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎమ్మె ఎమ్మెల్యేగా ఉన్నాడు. చాలామంది జగన్మోహన్ రెడ్డి గారితో కలిసిన టైంలో, ఈ సుచరిత ఇట్లాంటి వాళ్ళందరూ కలిసిన టైంలో వీళ్ళతో ఈ ఆ గ్యాంగ్తో పాటు ఈయన కూడా ఉన్నాడు, ఈ బాలినేని. అదొక్కటే ఆయనకి ఒక ప్లస్ పాయింట్ అవ్వచ్చు. లేకపోతే ఆయన చేసిన ఆయన చేసిన ఆయన చేసిన పని వల్ల గ్రాటిట్యూడ్ జగన్మోహన్ రెడ్డికి ఉండ ఉండొచ్చు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఆయనకి కూడా ఏదో మంత్రి పదవులు ఇచ్చాడు, సరే అంతా బాగానే ఉంది. కానీ ఏంటంటే ఎప్పుడు కూడాను ఎప్పుడు ఆయన అసంతృప్తిలోనే మగ్గిపోతూ ఉంటాం అన్నమాట. ఎప్పుడు ఎప్పుడు అసలు ఏదో ఉక్రోషాలు, ఏడుపు మొహం పెట్టుకుని, లేకపోతే ఎప్పుడు ఉక్రోషాలతో పెట్టుకుని, ఎప్పుడు లేకపోతే ఎప్పుడు కూడాను ఒక రకమైన అసంతృప్తిగా మెదులుతూ ఎప్పుడు అల అలక అలగటం, ఆ ఒంగోలంతా గబ్బులేపి పెట్టాడు. అసలు ఈ అంతా ఇంత అని కాదు, కాకపోతే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక్కటే అన్నమాట అతని మీద గ్రాటిట్యూడ్. తన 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 కోసం చాలామంది వా వచ్చిన వాళ్ళల్లో ఆయన కూడా వచ్చాడు అన్నది ఒకటే అనమాట. బాగా భరించాడు భరించాడు భరించాడు. అయితే ఇప్పుడు మాత్రం ఏంటంటే ఆయన జనసేన పార్టీలోకి వెళ్ళిపోతాడు అన్నట్టుగాను వార్తలు వస్తున్నాయి. జనసేన పార్టీలోకి వెళ్తే మరీ మంచిది, ఎందుకంటే చాలా ఇద్దరి ఇద్దరి పరిస్థితి ఒకటే, కానీ నా నాయకుడు కానీ ఇద్దరు కానీ ఒక చంచల స్వభావం ఉన్నవాళ్ళు అనమాట. ఇవాళ ఒక మాట మాట్లాడతారు, రేపు ఒక మాట మాట్లాడతారు. ఇవాళ ఒక ఉద్దేశంతో ఉంటారు, రేపు ఆ ఉద్దేశం ఒపీనియన్ తిరిగి తిర తిరగబడుతుంది, ఇంకోటి ఏదో జరుగుతుందన్నమాట. కాబట్టి అన్నీ కూడా నువ్వు రకరకాల ఊసరవల్లి రాజకీయాలు చేయటానికి చక్కగా సరిపోతుందన్నమాట ఈయన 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 పరిస్థితి.
ఇంతకాలం ఈ పదిహేను సంవత్సరాల్లో ఈ రాజ జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణించిన టైంలో ఈ గత ఐదు సంవత్సరాలుగా ఈయన ఈయన పేరు అనేక రకాలుగా వినిపిస్తుంది. చాలా చెడ్డ చెడ్డగా చెడ్డ విషయాల్లో వినిపిస్తుంది అనమాట. ఏదో ఒక ఒక చక్కగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి లాగానో, ఒక కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి లాగానో అట్లా మంచిగా ఏదన్నా వాళ్ళు వాళ్ళు ప్రజాసేవ చేసిన వాళ్ళు, ప్రజల కోసం ఆలోచించిన వాళ్ళు. ఈయన ఎవరి కోసం ఆలోచించాడో మరి మనకు తెలియదు, కానీ ఆయన కోసం ఎప్పుడూ ఆలోచించుకుంటూ ఉంటాడేమో బహుశాను. అయితే ఎప్పుడు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఈ వైఎస్ఆర్ వైఎస్ఆర్ మీద దుమ్ము దుమ్మెత్తిపోయి వైఎస్ఆర్సీపీ మీద దుమ్మెత్తిపోయటం, జగన్మోహన్ రెడ్డిని మీద అలక వహించటము, ఏదో భర్త మీద భార్య అలిగినట్టుగా అలక వహించటం, ఇట్లాంటివన్నీ కూడాను చాలా మొత్తం ఇప్పుడు పెద్ద పార్టీకి అయితే మాత్రం ఒక పెద్ద విరగడైపోయిందని చెప్తాను నేనైతే. ఈయన వెళ్ళిపోయాడు, పార్టీకి రాజీనామా చేశాడు, పార్టీ సభ్య సభ్యత్వానికి రాజీనామా చేశాడు, ఇంకొక కుంపటిలోకి వెళ్ళిపోయాడు, ఇంకొక కుంపటిని ఎన్నుకున్నాడు, ఇంకొక కుంపటిని రగిల్చుకోవాలనే ప్రయత్నంలో ఉండి బొగ్గులు నన్ను నిప్పులు బొగ్గులు లేకపోతే ఆ కొబ్బరి పీచులు వాటి కోసం వెతుకుతున్నట్టున్నాడు. ఇప్పుడైతే ఇప్పుడు ఒక విషయం ఆన్లైన్లో ఈ మధ్య సోషల్ మీడియాలో ఏంటి వినిపిస్తున్నదంటే, ఈయనేదో మంత్రిత్వ శాఖలో ఉన్నప్పుడు, మంత్రిత్వ శాఖ వెల వెలగబెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఒక ఒక వేరే కంపెనీతో ఒప్పందం ఏదో జరిగిందిట. ఒప్పందం జరిగి ఆ కంపెనీ నుంచి ఏదో కాస్త కూస్తో ఏదో లంచం ఏదో లేకపోతే ఒక ఒక ముడుపులు తీసుకుందామని అనుకున్నాడేమో, అనుకున్నట్టుగాను ఏదన్నా అట్లాంటిది ఏదో ఉందనుకుంటాను. కొంత తీసుకున్నట్ట ముని కొన్ని కొంత సొమ్ము చెల్లిందిట, చెల్లించారట వాళ్ళు. ఇంకా కొంత సొమ్ము చెల్లించాల్సింది ఉందిట. చెల్లించకపోయిన చెల్లించనప్పుడు ఏంటంటే ప్రభుత్వం మారిపోయిందనమాట. ప్రభుత్వం మారిపోయిన తర్వాత చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా చాలా డబ్బులు అడిగాట. మరి ఎందుకు అడిగాడో మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేశాడంటే ఆయన మీద ఒత్తిడి తేవటం మొదలుపెట్టా. మీరు అడగండి, మీరు అడగండి, నాకు డబ్బులు ఇవ్వాలి వాళ్ళు అదంటే, అదేంటి ఇప్పుడు నేను ఎట్లా అడుగుతాను, నేను ఏం చేస్తాను, ఇప్పుడు వాళ్ళు మన ప్రభుత్వం లేదు కదా, కొంత ఓపిక వహించాలి అని ఆయన చెప్తున్నట్ట. పైగా ఆ సదరు కంపెనీ వాళ్ళు పనుల్ని కూడాను ఈ కూటమి కూటమి ప్రభుత్వం నిలిపివేసింది అని బాలి బాలినేనికి చెప్పాట జగన్మోహన్ రెడ్డి గారు. లేదు నాకు ఫైనాన్షియల్గా నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీరు ఎట్లా అట్లాగో జగన్ అన్న నువ్వు ఎట్లా అట్లాగో నాకు డబ్బులు ఇప్పించు అంటే నా వల్ల కాదు, ఇప్పుడు నేనేం చేయలేను, వాళ్ళు ఇప్పుడు మన ప్రభుత్వం కాదు, ఆ ప్రభుత్వంలో వాళ్ళు కూడా పనిచేయట్లేదు, నువ్వు ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు పనిచేయట్లేదు ఆ కూటమికి, నేనేం చేయలేనంటే అయితే మరి నాకు తెలీదు, నేను నువ్వేం చేయకపోతే బ్లాక్మెయిల్ చేయటం అనమాట, నువ్వేం చేయకపోతే కనుక నేను వెళ్ళిపోతాను అన్నట్టుగా అన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఆయన ఆయన నాకు తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఆయన ఎవరు వెళ్ళే వాళ్ళని వెళ్ళమని వెళ్ళే వద్దని చెప్పడు, ఇక్కడే ఉంటాను అనేవాళ్ళని వెళ్ళమని చెప్పడు. బాగా అది మాత్రం ఖచ్చితంగా ఎవడి కాళ్ళు పట్టుకోడు. ఏం జరుగుతుందో ఏం చేసుకుంటావో చేసుకోపో అంటాడు. ఏదో తెగించిన వాడికి తెడ్డే ఏదో అంటారు కదా, అట్లా అనమాట. కాబట్టి ఏంటంటే అట్లా బాలినేని చిలికి చిలికి గాలివాన చేసి ఆ డబ్బుల కోసం పీక్కు తింటం మొదలుపెట్టాడనమాట జగన్మోహన్ రెడ్డి గారిని కావచ్చు, లేకపోతే ఆ కంపెనీని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కంపెనీ విషయంలో ఎలాంటిగాను ఇంటర్ఫీరర్ ఇంటర్ఫీరెన్స్ చేసుకోలేదు కాబట్టి, తీసుకోలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసేసి వేరే పార్టీకి వెళ్ళిపోయాడు అనేది వార్తలు వినిపిస్తున్నాయి. సో రాజకీయాలు అంటే ఇవాళ రేపు కట్ త్రోట్ రాజకీయాలు, డబ్బులు సంపాదించుకుంటున్న రాజకీయాలు, పిచ్చి వాళ్ళు ఎవళ్ళో ఉంటారు. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు, కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి లాంటి వాళ్ళు, ఎవరో కొంత వాళ్ళు మామూలు వాళ్ళు చాలామంది ఉంటారు. జనాలకి చెయ్యాలి చెయ్యాలని తప్పించి చచ్చిపోతున్న వాళ్ళు ఉంటారు. కానీ ఇట్లాంటి వాళ్ళు ఎందుకు ఇవాళ ఇవాళ రేపు ఎందుకు పనికిరారండి రాజకీయాల్లో? నేను కనుక ఇప్పుడు నాదెండ్ల భాస్కర్రావు గారు చెప్తూ ఉండేవాడు జగన్ చంద్రబాబు గారి గురించి, అన్న అన్న నన్ను తీసుకెళ్ళవే, ఫ్లైట్లో తీసుకెళ్ళవే నన్ను, నేను కూడా వస్తానే మెడ్రాసు అని అంటూ ఉండేవాడు జగన్ చంద్రబాబు గారు. చంద్రబాబు అయితే సరే పో పదరా అయితే వెళ్దాంలే అని అంటూ ఉండేవాడిని నేను. కానీ చూడు ఇంకో రోజున ఏదో ఇంకొక పరిస్థితిలో, ఇంకొక సందర్భంలో, ఇంకొక కాంటెక్స్ట్లో చంద్రబాబు అన్నట్ట, ఇదిగో నేను చూడు నేను టాటా బిర్లాల కంటే ఎక్కువ సంపాదించి ఒక రోజు నేను నీకు కనిపిస్తాను అన్నట్టు. అట్లాగూ ఈ డబ్బులు సంపాదించాలి అనే ఒక మోహంలోనూ కొంతమంది కొంతమంది చాలామంది రాజకీయ అంటే నేను చంద్రబాబు ఎలాంటి వాడు నాకు తెలీదు, ఆయన నాదెండ్ల భాస్కర్ రావు గారు అట్లా చెప్పాడు కాబట్టి నేను చెబుతున్నాను, అంతేగాని నాకు తెలియదండి ఆయన ఎట్లాంటి వాడో ఎలాంటి వాడో అనేది. ఒకవేళ కనుక రా నాదెండ్ల భాస్కర్ రావు అలా అలా ఎందుకన్నావు నాదెండ్ల భాస్కర్ రావు అని జగన్ చంద్రబాబు గారు అంటే కనుక అప్పుడు బాగుంటుంది. కానీ ఆయన ఎప్పుడు అడగటం అడగటం జరగలేదు, క్వశ్చన్ క్వశ్చన్ చేయటం జరగలేదు నాదెండ్ల భాస్కర్ రావు గారిని. నాదెండ్ల కూడాను ఆయన ఎప్పుడు కూడాను ఆయన క్లారిఫికేషన్ ఇవ్వటం చేయలేదన్నమాట. కాబట్టి ఏంటంటే మనం అదే ఆన్లైన్లోనూ సోషల్ మీడియాలో ఉంది కాబట్టి అప్పుడప్పుడు మనం అవసరం వచ్చినప్పుడు మనం దాన్ని కూడాను మనం ఒక ఒక కాంటెక్స్ట్లో ఒక మాట్లాడుకుంటూ ఉంటాం ఉంటాం అనమాట. అయితే అట్లాగూ రాజకీయాల్లో చాలామంది ఇవాళ రేపు ఇది ఒక ఒక రకమైన ఒక డబ్బు సంపాదన, ఇది ఒక ఉద్యోగం లాగా పనిచేసుకుని చాలామంది రాజకీయాలని ఎన్నుకుంటున్నారు, బాగా దండుకుంటున్నారు. రా దేశం అంతా, దేశంలో ఒక మన రాష్ట్రమే కాదండి, చాలామంది అట్లాగే ఉన్నది. ఎక్కడో నూటికి కోటికి ఒకడెవడో ఎవడో ఒక మంచివాడు ఉంటాడు. పిచ్చి పట్టి జనాలు పిచ్చి పట్టి జనాలకి చెయ్యాలనే పిచ్చి పట్టి కానీ వాడే రాళ్ళ చేత రాళ్లతో కొట్టించ కొట్టించుకోబడతాడనమాట. ఎందుకంటే వాడే చెడ్డవాడు అవుతాడు, వాడే దుర్మార్గుడు అవుతాడు, వాడే సొసైటీకి పనికిరాని వ్యక్తి అయిపోతాడనమాట. అట్లాగూ అట్లాగూ ఒక రకమైన ఒక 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 మచ్చ పడేస్తారన్నమాట, ఒక బురద జల్లేస్తారన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ బాలినేని బాలినేని తతంగము ఇలా ఉన్నది. బాలినేని జాలి లేనిలా వాడిలాగా అయిపోయి మొత్తానికి పార్టీ వీడిపోయి వెళ్ళిపోయాడు. ఇట్లాంటి వాళ్ళకి ఎక్కడ కూడాను, ఎందుకంటే ఇది ఒక రికార్డ్ అవుతుంది కాబట్టి ఎవరు కూడాను కొత్తగా చేర్చుకునే వాళ్ళు కూడాను ఇతని ప్రే ఇతని ఇతని చరిత్ర లోగడ పాత హిస్టరీ ఇట్లా ఉంది కాబట్టి we have to be very careful with this guy అని అనుకుంటారన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ అనుకుంటారో లేదో కానీ ఇట్లాంటి వాళ్ళు మాత్రము ఆయాగామ్ ఆయారాం గయా గయారాం లాగాను వాళ్ళు వాళ్ళు అక్కడ ఇక్కడ అటు ఇటు తిరుగుతూ ఉంటారన్నమాట. ఒక టైం పాస్ పాలిటిక్స్ చేసుకుంటూ ఉంటారు. సో అదండి బాలినేని సంగతి. మంచి పని ఏంది, we are we have to be very happy అనమాట. బాలినేని లాంటి ఒక దిష్టి బొమ్మల్లాగా ఉన్న ఒక దిష్టి, బాలినేని దిష్టి బొమ్మ అంటలేదండి నేను, బాలినేని లాంటి ఒక ఒక పని ఒక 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 రాజకీయ నాయకుడు ఏ రాజకీయాల్లోకి పనికిరాడు. ఎందుకంటే అలకలు, తమాషాలు, బ్లాక్ మెయిలింగ్లు ఇవన్నీ కూడా రాజకీయ నాయకులకి పనికిరావండి మన. కాబట్టి రా వైఎస్ఆర్సీపీలో ఇంకా ఇట్లాంటి బాలినేనిలు, జాలినే జాలినేని లాంటి వాళ్ళు ఇంకా ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా వెళ్ళిపోతే కూడా హ్యాపీగా ఉంటుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.